ఉండడం ఒకటి. ఇక్కడ jagan ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను పెట్టడం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయం ఇంటి దగ్గరికి పోకూడదు రాజకీయ నాయకుడు అన్నటువంటిది నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది తన పేరు, తన పేరు అంటే లోకల్ నాయకుల పేరు కంటే తన పేరే రావాలనుకున్నాడు.
హ్మ్.
తన పేరే బాగా, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి తన నాన్న పేరు ఎట్లయితే స్థిరంగా పడిపోయిందో అట్లా తన పేరు పడాలనుకున్నాడు.
హ్మ్. తన మార్క్. హ్మ్.
అందుకోసమనే ఆ మార్కు కోసమని వీళ్ళని దూరం పెట్టి వాలంటీర్లకు ఇవ్వడం అన్నది జరిగింది.
హ్మ్.
అతని పరిపాలనా విధానం పాలనని ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళటం, వీళ్ళు ప్రభుత్వాన్ని ఇంటి దగ్గరికి తీసుకెళ్ళాలనుకున్నారు.
అవును. హుహు. హ్మ్.
ప్రభుత్వం అనేటటువంటిది ఇందులో భాగం, పాలనలో చాలా పెద్దది.
తేడా ఏముంది పాలనకి, ప్రభుత్వానికి?
పాలన అంటే ఉద్యోగం వెళ్ళటం, ప్రభుత్వం అంటే రాజకీయం వెళ్ళటం
హ్మ్. హుహు. నేరుగా మంత్రులు, సీఎంలెళ్ళడం. హ్మ్.
వెళ్ళటం ఇది చాలా తేడా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ప్రతి నెల ఇట్లాగే చేస్తారనుకోండి ఖచ్చితంగా ఉంటుంది.
దాని వెనక రాజకీయ ప్రయోజనమే కదా ఉండేది ఫైనల్‌గా. హ్మ్.
అదే అంటుంది అతను రాజకీయ ఆస్పెక్ట్ చూడలేదు అక్కడ అంటున్నా, చూడలేదు, రాజకీయం కూడా పక్కన పెట్టేశారు.
హ్మ్. ఏదో మనం ఇచ్చేసామా లేదా? హ్మ్. ఇంటికెళ్ళిపోయినాయా లేదా డబ్బులు చూసారు తప్ప అంతకు మించి రాజకీయం చూడలేదు.
ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది ఇందులో, తాత్కాలికంగా మంచి ఉంటుంది, లాంగ్ స్టాండింగ్లో మంచి ఉండొచ్చు, చెడు కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అట్లా చేయడం మంచి అనుకున్నాం, అది తప్పని నిరూపించారు జనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఇట్లా చేయడం మంచి అనుకుంటున్నాం, రేపు పొద్దున మంచిగా చేయడం అన్నట్టు పబ్లిక్ డిసైడ్ చేస్తారు.
హ్మ్. ఇది మొదటిసారికే పరిమితమా? ప్రతి నెల ఇలా ఉంటదా?
అదే తెలియదు.
<chuckles> అదే.
ప్రతి నెల అయితే కనుక ఒక వెక్సేషన్ వస్తుంది, ఎందుకంటే
ఆ! హ్మ్.